Welcome to Janam voice. Telangana రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలను గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం రిటర్న్ గిఫ్ట్గా తెలంగాణ రాష్ట్రానికి నిధుల కేటాయింపులో మొండి చేయి చూపించారని సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి విమర్శించారు.
కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నెహ్రూ సెంటర్లో సిపిఐ శ్రేణులు కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి మాట్లాడుతూ పది సంవత్సరాలుగా రాష్ట్ర పునర్విభజన హామీలను ఏ ఒక్కటి అమలు పరచలేదని, ప్రతిపక్షాలు ఉన్న చోట ఒక విధంగా, తమకు అనుకూలంగా ఉన్న రాష్ట్రాలకు మరో విధంగా నిధులను కేటాయిస్తూ భారతదేశాన్ని రెండుగా విభజించేందుకు కేంద్రం కుట్ర పన్నుతుందని విమర్శించారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సమయంలో కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తెలంగాణలో పర్యటించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ఎన్నో మాయమాటలు చెప్పి తెలంగాణకు మొండి చేయి చూపించారని ఎద్దేవా చేశారు. వెంటనే బడ్జెట్ను సవరించి తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. కేంద్రం నిధులు కేటాయించని పక్షంలో రాష్ట్రానికి చెందిన ఎంపీలు, మంత్రులు వెంటనే రాజీనామా చేయాలన్నారు. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీసీ జిల్లా అధ్యక్షుడు అజయ సారథి, సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న నిర్మలా సీతారామన్ ప్రకటించినటువంటి కేంద్ర బడ్జెట్ తెలంగాణకు పూర్తిగా నిరాశపరిచింది, మొండి చేయి చూపింది. తెలంగాణ రాష్ట్రాన్ని నుండి ఎనిమిది మంది ఎంపీలను బీజేపీకి బహుమతిగా ఇస్తే రిటర్న్ గిఫ్ట్గా మాకు మొండి చూప మొండి చేయి చూపెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పదేళ్లుగా విభజన హామీల్లో ఉన్నటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమకు నిధులు కానీ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి కానీ, ములుగు యూనివర్సిటీకి కానీ నిధులు కేటాయించకుండా తీవ్రమైన నిర్లక్ష్యానికి, నేరపూరిత నిర్లక్ష్యానికి పాల్పడమే కాకుండా ఈరోజు ప్రధానమంత్రి బలహీనత బయటపడ్డది. ఎందుకంటే ఇవాళ తన మిత్రులైనటువంటి జేడీయూ నితీష్ కుమార్ బీహార్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కు నిధులు అత్యధికంగా కేటాయించారు. మాకేం బాధ లేదు. కానీ తెలంగాణ నుండి ఎనిమిది మంది ఎంపీలుగా గెలిచి ఇద్దరు కేంద్ర మంత్రులు బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డి మంత్రులైన తర్వాత కూడా ఇంతటి అన్యాయం జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అనేక మాటలు చెప్పారు. అనేక మంది కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు విచ్చేసి మేము తెలంగాణను అభివృద్ధి చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని ఒకవైపు చేస్తూనే రెండో వైపున ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అక్షింతలు పంచారు. కానీ మాకు ఇవాళ బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఇవాళ రెండు భారతదేశాలను ఉంచాలనే ప్రయత్నం మోడీ చేస్తూ ఉన్నాడు. అందుకు ఉదాహరణ ప్రతిపక్షాలు ఉన్నటువంటి చోట ఒక రకంగా, ఇవాళ తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నటువంటి ఒక విధంగా ఒక చోట చేస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. రెండు భారతదేశాలను నిర్మించాలని, విభజన తీసుకురావాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వికసిత భారత్ అంటే ఇది కాదు, మొత్తంగా ఇవి కాకుండా బడ్జెట్లు కూడా తీవ్రంగా ఇవాళ పేదలకు, యువతకు, రైతుకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవాళ కేవలం ఇవాళ మీరు చెప్తా ఉన్నారు యువతకు పెద్దపీట వేసినామని చెప్పి, కానీ వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు డబ్బులు ఇచ్చి ఇవాళ ఒక సంవత్సరం పాటు ఉద్యోగాలు పెట్టాలనేటువంటి ఒక రాష్ట్ర ఎజెండాలో భాగంగా మాత్రమే ఇవాళ నిధులను ఇవాళ కార్పొరేట్ రంగానికి కేటాయించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మొత్తంగా రైతులు నాశనం చేశారు, యువతను నాశనం చేశారు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి దీర్ఘకాలంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఒక్క రూపాయి కూడా విధించకుండా తీవ్రమైన నేరపూరిత నిర్లక్ష్యం చేసినందుకు నిరసనగా ఇవాళ మేము ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడంతో పాటు ఈ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి, మంత్రులు రాజీనామా చేయాలి, తక్షణమే ఈ బడ్జెట్లో సవరణ చేసి నిధులు కేటాయించేంత వరకు మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.